మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. మనం ప్రస్తుతం అయితే జగిత్యాల జిల్లా ధరంపూర్ మండలం నక్కల్పేట గ్రామంలోని గ్రామ పంచాయతీ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ అయితే స్థానికులు అయితే ఆందోళనకు దిగారు. అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం లేదు, అలాగే డబ్బులు తీసుకొని మిగిలిన వారికి అయితే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారని చెప్పి ఇక్కడ స్థానికులు అయితే ఆందోళనకు దిగారు. ఇక్కడ స్థానికులు అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి అయితే మిగిలిన వివరాలు అయితే తెలుసుకుందాం.
నక్కలపేట గొట్టుముక్కల వైష్ణవి, ఆయన ప్రసాదు. ఇల్లు లేదు, పడవ చుట్టుకుని బ్రతుకుతున్నాం. అత్త అత్త పేరు ఎక్కించినాం, వచ్చిందని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు రాలే అంటుర్రు. మధ్యలో పైసలు అడుగుతుర్రు. పైసలు ఇయ్యుర్రి, లేకుంటే కడతాం, లేకుంటే అవసరం లేదు అంటుర్రు. పోరు అంటూ మా ఇక్కడికి వస్తేనే మొత్తానికి మొన్న మొన్న మా ఆయన వచ్చి చెప్తే ఇల్లు పట్టించుకుంటలేరు. ఎవరికని చెప్పుడు? మేము ఓటు వేయలేదా? వాళ్ళు వేసిర్రా? మేము ఓటు వేస్తే గెలవలేదా వాళ్ళు? లేని వాళ్ళకి ఇంత ఇట్లా చూపిస్తారా? మొత్తం ఉన్న వాళ్ళకే ఇస్తుర్రు. మేము లేని వాళ్ళకి ఎక్కడికి పోయి ఉండుడు? మేము గ్రామ పంచాయతీలు అందరికి వచ్చి ఇక్కడనే ఉంటాం. ఉన్న వాళ్ళకి రావాలి, అందరికి లేకపోతే ఇయ్యకుర్రి. మొత్తం అన్నోళ్ళకి అందరికి ఇవ్వాలి. ఉన్న అందరికి వాళ్ళకి రావద్దు, అందరికి ఇవ్వాలి, అందరికి ఇవ్వాలి.
అమ్మ, అసలు ఏం జరుగుతుంది?
సార్ మాకు 30 ఏళ్ళ నాకు పెళ్ళి అయ్యి ఉందామంటే ఇల్లు లేదు మాకు. నేను కిరాయితోనే బతుకుతున్నాను. నాకు 1000 రూపాయలు కిరాయి పెట్టి అత్త అత్త అని ఆశపడ్డా. ఇంతవరకు నాకు ఏది రాలేదు. ఎందుకంటే నాకు ఇల్లు కావాలి, నాకు ఇల్లు రావాలి, నాకు ఖచ్చితంగా ఇల్లు రావాలి. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి లిస్టులో నా పేరు వచ్చింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నా పేరే లేదంటారు వీళ్ళు. ఎందుకు రావద్దు నా పేరు? ఫస్ట్ లిస్టులో ఆ ఫస్ట్ సార్లు కూడా పాపం అన్యాయం అవుతుందని ఆ కేసీఆర్ సార్ ఉండగా మా ఊరోళ్ళు అందరూ కలిసి మీకు అన్యాయం జరుగుతుంది, ఒకవేళ డ్రా ఎత్తి మీకు వెళ్ళకుంటే మేము అన్యాయం అవుతుందని ఫస్ట్ నా పేరు రాసి తర్వాత అందరికి డ్రా తీసారు. ఇప్పుడు అటువంటిది నా పేరే లేదని వీళ్ళు చెప్తారు. లేదంటే బంగ్లా కిరాయి కొన్నానే సార్ ఒకసారి మీరు వచ్చి చూడురి, నేను బంగ్లాలో ఉన్నానా మరి నేను ఆ కూలిపోయిన ఇంట్లో ఉన్నానా చూడురి మీరు ఒకసారి వచ్చి. ఆ రేవంత్ రెడ్డి వచ్చి చూడని ఇల్లు. రేవంత్ రెడ్డికి మేము ఎవరు వేయలే, వడ్లూరు లక్షణకి వేయలే, వడ్లూరు లక్షణకు 100 ఓట్లు వేయించాను నేను. ముసలితో అందరితోని నేను ఓట్లు వేసి చచ్చిపోతాను సార్ అని చేయించిన నేను. నాకు ఆవేశం వస్తుంది అలా. నాది మొత్తం రిజెక్ట్ చేసారు మొత్తం. మరి ఎవరు చేసింది మాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఇల్లు రావాలి. ఇల్లు రాకుండా నాకు బద్దులే ఎవరికి రావద్దు ఇక. ఇదే సార్ నేను చెప్పాల్సింది. నమస్కారం సార్. ఉన్నోళ్ళకేమో ఇల్లు వచ్చినాయి, లేని వాళ్ళకేమో రాలేదు. అత్తనేమో లేని వాళ్ళకు రాని ఇస్తే అందరికి ఇయ్యరు, లేకుండా మాత్రం లేని వాళ్ళకు నకబడి రిజెక్ట్ చేయరు మొత్తం. ఎవరికి రావద్దు, ఎవరికి కూడా ఇల్లు రావద్దు, నకబడి ఉన్న రిజెక్ట్ చేయరు మొత్తం. అయ్యా ఈ అంత తప్ప ఇక మాకు కోపం బాగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఆవేశంతో ఉన్నాం మేము బాగా. అత్తనేమో అందరికి రావాలి, లేని వాళ్ళకు రావాలి. ఉన్నోడికి మాత్రం వాళ్ళకి ఇల్లు ఇస్తే మాత్రం మేము కట్టనీయం, కట్టనీయం అత్తయ్య.
మన్ను దుమ్ము ఆకపోతారు.
మన దుబ్బ కాదు, కట్టనీయద్దు.
సాపిస్తారు, సాపిస్తారు.
ఒకడు ఇల్లు కట్టద్దు ఊళ్ళే,
నచ్చిందా? లేనానికి లేకపోతే సాపించుడే.
గంతే రిజెక్టే.
మనతో అయితే ప్రస్తుతం స్థానికులు ఉన్నారు. ఇక్కడ నక్కల్పేట గ్రామంలో స్థానికులు అయితే ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు అయితే అర్హత ఉన్న వారికి ఇండ్లు ఇవ్వకుండా డబ్బులు తీసుకొని అయితే ఆ అర్హత లేని వారికి అయితే ఇండ్లు మంజూరు చేస్తున్నారని చెప్పి ఇక్కడ ఆందోళనకైతే దిగారు. ఆ వారిని అడిగి అయితే మిగిలిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, అసలు ఏం జరిగింది?
ఇక్కడ పెద్దనక్కల్పేటలో ఏమైందంటే ఫస్ట్ నుంచే మా పేరు వచ్చింది, ఆకుల రామ అని మా వైఫ్ది పేరు వచ్చింది, మంజూరు అయింది. ఏమంటారు అంటే మీకు మంజూరు అయింది, మీ ఇల్లు కూలగొట్టుర్రి, మీరు ఖాళీ స్థలం చూపెడితే మీకు మంజూరు అయింది, మీరు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పేసి నాకు కార్యకర్తలు భరోసా ఇచ్చారు. సరేలే ఓకే, మీరు భరోసా ఇచ్చినాక మాకు ఇంకేం కావాలి, ప్రొసీడింగ్ పేపర్ ఎప్పుడు వస్తుంది అది ఇది అని అంటే మీకు అవైతే సంబంధం ఏంది, మీరు వచ్చే మీకు ఇల్లు మంజూరు అయింది మేము చెప్తున్నాం కదా, మీరు కూలగొట్టుకోరు, కట్టిన తర్వాత మీ ఖాళీ స్థలం చూపెడితే మేము మంజూరు అయితే పేపర్ వచ్చినాక కట్టుకోవచ్చు అని చెప్పేసి మమ్మల్ని నమ్మకం ఇచ్చేసారు. సరే అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తల మాటలు నమ్మి మేము ముందుకు వచ్చి ఇల్లు కూలగొట్టుకోవడం జరిగింది. ఇల్లు కూలగొట్టిన తర్వాత ఇప్పుడు ఫైనల్ లిస్ట్ వచ్చింది కానీ అందులో కొంతమందికి ఉన్న వాళ్ళకి వచ్చినాయి, కొంతమంది లేని వాళ్ళకి వచ్చినాయి. ఓకే, ఇంకోటి ఏంటంటే డబ్బులు ఇచ్చిర్రో ఏం చేసిర్రో, డబ్బులు అయితే ఇస్తే ఇస్తామన్నట్టు కొద్దిగా టాకింగ్ ఉన్నది. నన్నైతే ఎవరు అడగలేదు, లేకిన్ కాకపోతే ఇంకా అడిగిర్రు, బాగా మందిని అడిగిర్రు అని చెప్పేసి ఊర్లో వాళ్ళు నాతో చెప్పడం జరిగింది. ఇక మరి నేనేం పాపం చేసినా నాకు తెలియదు, కానీ నాకైతే ఇస్తా అని చెప్పి నన్ను ఇల్లు కూలగొట్టమని చెప్పి నన్ను అయితే బాగా మోసం చేసారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత దారుణంగా దిగజారుతుందని నేను అనుకోలేదు. నాకున్న 2 రూములు ఇది ఒక్కటే ఉన్నది నాకు జాగా, ఇంకా వేరే ఏం లేదు. నన్ను అయితే రోడ్డు మీదకి తీసుకొచ్చిర్రు మొత్తం పెద్ద మనుషులు, ఈ కార్యదర్శులు అందరు కలిసి ఇంత ఘోరంగా చేసిర్రు. ఇక
అంటే ఫస్ట్ లిస్టులో మీ పేరు వచ్చింది,
ఫస్ట్ లిస్ట్లో వచ్చింది, తర్వాత వచ్చింది, ఇప్పుడు కూడా ఫైనల్లో వస్తుంది అని చెప్పిర్రు. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళే మా విలేజ్ వాళ్ళే మొత్తం చేంజ్ చేసిర్రు దాన్ని. మీదికి వెళ్ళి డిలీట్ అయిందని చెప్పి చెప్తుర్రు. మంజూరైన ఇల్లు ఎట్లా డిలీట్ అవుతుంది, ఎవరు డిలీట్ చేసిర్రు? ఇక్కడ ఊరు వారు ఏదైనా ఉంటే వాళ్ళే చెప్తే జరుగుతుంది, ఇతనికి రావాలి ఇతనికి వద్దు అని చెప్పేసి వీళ్ళు అర్హులా కాదా అనేది గుర్తించితేనే అది జరుగుతుంది. నేను అర్హున్నా కాదా అనేది మరి ఇక్కడ ఈ విలేజ్ వాళ్ళు మరి చూసిర్రు, చూసి మంజూరైంది అని చెప్పి నన్ను కూలగొట్టుకోమని చెప్పి ఇప్పుడు లాస్ట్కి వస్తే నా పేరు డిలీట్ అయిందని చెప్పి చేతులు ఎత్తేస్తుర్రు.
అంటే ఈ ఇల్లు కూలగొట్టి ఎన్ని రోజులు అవుతుంది? ఎప్పుడు కూలగొట్టి?
ఇప్పుడు మొన్న రీసెంట్ గా 10 రోజుల క్రితం కూలగొట్టినాం. ఈ మా ఊర్లో లిస్ట్ రాకముందు, నక్కల్పేటలో లిస్ట్ రాకముందు మాకు భరోసా ఇస్తే మేము కూలగొట్టినాము. ఇప్పుడు భరోసా అనేది ఏం లేదు, మీదికెళ్ళి డిలీట్ అయింది, దానికి మేమేం చేస్తామని చెప్పేసి తప్పించుకొని వెళ్ళిపోతారు.
అంటే కూలగొట్టక ముందు లిస్ట్ లో మీ పేరు ఉంది
ఉన్నది. ఇప్పుడు తారుమారు చేసేసి నా పేరు డిలీట్ చేసిర్రు. ఆకుల రమ అనే పేరు మా వైఫ్ది డిలీట్ చేసి ఇప్పుడు ఏంటంటే చేతులు మీదకి ఎత్తేసి మాకు ఏం తెలియదు, మీదికి డిలీట్ అయిందని చెప్తుర్రు. మరి దీనికి ఎవరు బాధ్యులు, ఎవరు ఇది చేస్తారు, మాకు ఎవరు న్యాయం చేస్తారని నేను చెప్పి మీడియాను అడుగుతున్నా. ప్రభుత్వం తరపున ఏంటి, నాకు ఉన్న 2 రూములు నన్ను కూలగొట్టుకోమని చెప్పేసి నన్ను కూలగొట్టుకోమన్నారు. నా ఇల్లు కూలగొట్టుకున్నా, నేను రోడ్డు మీద ఉన్నా, నాకు ప్రభుత్వం సహాయం చేస్తుందా చేయదా మరి అని నేను అడుగుతున్నా. ప్రభుత్వం సహాయం నాకు ఖచ్చితంగా చేయాలి. ఈ పెద్ద మనుషులు ఎవరైతే నాకు మాట ఇచ్చిర్రో నాకు ఇల్లు కావాలి, నాకు ఇల్లు రప్పియాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మాది ఇల్లు ఫస్ట్ పేరు వచ్చింది. మా పేరు వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిర్రు కార్యదర్శి ఉన్ని ఊళ్ళో వాళ్ళు వచ్చి, మీరు మీ పేరు వచ్చింది కట్టుకుంటారా అంటే మేము కట్టుకుంటాం, ఎట్లయినా మంచిదే అని చెప్పినాం. చెప్పినాక సరే ఇల్లు కూలగొట్టుకోర్రి వత్తది అని చెప్పారు. మేము అట్లా నమ్మలేదు ఫస్ట్, మేము కూలగొట్టుకోకుండా ఉన్నాం. మళ్ళీ ఒక 20 రోజుల తర్వాత ఫోన్ చేసి మీ పేరు వచ్చింది మీరు కట్టుకుంటారా, మరి కట్టుకుంటారా అంటేనే ఇస్తామని అంటే సార్ మేము కట్టుకుంటాం మాకేం లేదు అని అన్నాక మన కూలగొట్టుర్రి మరి ఖాళీ స్థలం చూపెట్టుర్రి అని అంటే మేము నమ్మలే, నమ్మక అట్లనే ఉన్నాం. మళ్ళీ ఫోన్ చేసి మీకు జాగా కావాలి ఖాళీ జాగా చూపెడితేనే ముగ్గు పోస్తారు అని అన్నాక మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి అడిగినాం మేము, మరి మాకు ఉన్నది ఇది, మా ఆధారం ఏం లేదు బయట, కూలగొట్టుకుంటే ఎట్లా మాకు వత్తదా ఖచ్చితంగా అంటే వచ్చింది మీరు కూలగొట్టుకోర్రి అని అన్నాకనే మేము కూలగొట్టుకున్నాం. కూలగొట్టిన తర్వాత ఇప్పుడు మీ పేరు డిలీట్ అయింది, మేమేం చేయలేము, అక్కడ నుండే పోయింది అని అంటే మా పరిస్థితి ఏంది, ఇప్పుడు ఉన్న గీ జాగా గిది మాకు, మేము ఎక్కడ ఉండు అని అడిగితే మేమేం చేయలేము, అది అక్కడ నుండి పోయింది, దానికి మేమేం చేస్తాం అని మాట్లాడుతుర్రు. వాళ్ళ ఇప్పుడు మరి మేము ఇక్కడ ఉండుడా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉండుడా గ్రామ పంచాయతీలు ఉండుడా వాళ్ళే చెప్పాలి. మాకు ఖచ్చితంగా ఇల్లు వచ్చేటట్టు చేయాలి. మాకు ఎక్కడ ఏం ఆధారం లేదు, బయట లేదు, ఏది లేదు, ఉన్న జాగా అయితే గిది.
కట్టుడే సారు, మాకు ఇల్లు లేదు. మేము ఇల్లు కట్టకపోతే మేము కూలిపోయిన ఇంట్లో మేము కిరాయి కట్టుకొని కవర్ కిరాయి వేసుకొని ఉండనే లేని వాళ్ళకి కట్టుడే. కానీ మేము గరీబులం, నేను ఎట్లా బతకాలి చెప్పు? నేను అసలు పిల్లలను పట్టుకొని బతుకుతున్నా. మొగడు పోయి చచ్చిపోయి 12 ఏళ్ళ పోతాయి. నేను ఎట్లా వాళ్ళని పట్టుకొని బతుకుతున్నా? నాకు ఇల్లు కావాలి. ఇప్పుడు నువ్వు ఇల్లు కట్టేంత సోమత ఉందని నన్ను పాటవారు సుత అడుగుతారు, అందరు అడుగుతారు. నాకు ఇల్లు కట్టేంత సోమత ఉండని లేకపోతే నేను బాకీ తెచ్చి కట్టుకుంటా. నేను ఎట్లా కట్టపడతా? మీరు ఇన్ని తల్లి ఏదో ఎట్లా చేసుకుంటా నేను? పిల్లడు లేకపోతే పెరిగినాక కట్టుకుంటారు పిల్లగాళ్ళు. ఆడు పిల్లలు ముగ్గురు పిల్లలు పట్టుకొని నేను కట్టపడి బతుకుతున్నా. మగ పిల్లగాడు, చిన్న పిల్లగాడు. నేను ఎట్లా బతుకుతున్నా? ఆ ఒక్కలన్నా గింతరే ఉన్నోడు కున్నోడు తింటే లేనోళ్ళు చచ్చిపోతారా? లేనోళ్ళు ఇంత అవుతారా? మేము మందు తాగి సత్తుడే ఇక మీరు ఇల్లు ఇవ్వకపోతే. ఇక ఎంతకని బతుకుడు, ఎట్లా బతుకుడు మరి? కవారు వేసుకొని బతుకుడా? మాకు బాగుందా? లేకపోతే మీరు చూడుర్రి కదా పట్టకాయలు వీణ, మీరు చూడుర్రి ఏ పట్టు ఉంది ఏ పట్టు లేదు, బుర్ర బొంకకు అని చూడండి సారు. గట్లా చూడండి, మాకు 5-6 ఎకరాలు లేదు, మాకు ఎకరానికి ఎక్కడ ఎక్కువ లేదు, సరేనా?
బాపు.
నేను ఏం పని అన్నా కానీ ఆ పని అయ్యేది లేదు పోయేది. ఉన్నోడు ఉన్నోడ తినుడు, ఉన్నోడు ఉన్నోడ తినుడు, పిలివిని కొడలోడు లచ్చలకు లచ్చలు మింగుతూనే అయిపోద్దా? మా వీంది అంత అందరిది. నాకు ఇల్లు కావాలి గంత దయచేసి, సరేనా?
అసలు ఎందుకు?
మాకు ఇల్లు లేదు సారు, మేము లేని కైకిలు చేస్తే బతుకున్నాం, లేకుంటే లేదు. మాకు ఇప్పుడు ఇల్లు కావాలి. మాకు ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ వచ్చింది, ఇప్పుడు రాలేదని అంటారు. ఇప్పుడు లేదు పేరు అయిపోయింది అని అంటారు. ఇప్పుడు కావాలి మాకు ఇల్లు అంటే అయిపోయింది లేదని అంటారు, ఇస్తలేరు. రెండు రేకులు వేసుకొని ఉన్నాం, మాకు మస్తు కష్టం అవుతుంది. వర్షాకాలం గొడగొడ ఏడుతున్నాం. ఇంత మంచి నీళ్ళల్లో గుడిసెలనైనా కానీ అందరూ ఉంది ఇరుగు ఏడుతున్నాం, గడగడ ఏడుతున్నాం మేము. మాకు భూమి తిన్నట్టు లేకుంటే.
ముగ్గురు కొడుకులకు ఒక్కటే ఇల్లు ఉంది. ఆ ఇల్లు కూలిపోతుంది. నా కొడుకు ఇల్లు కావాలి, నా చిన్న కొడుకు ఖాళీ జాగుంది కట్టుకుంటాడు. ఇల్లు పేరు వచ్చింది, ఆ ఇల్లు దించకపోయిండు, మీ పేరు రాలేదంటారు. మాకు భూమి లేదు, జాగలేదు, ఆ గుంటెడు భూమి అన్న లేదు. మాకు ఇల్లు కావాలి. ఇల్లు వచ్చినాయి, మాకు ఇల్లు లేవు లేదు. గ్రామ పంచాయతీ ముంగట ఇల్లు, ఆ ఒక్క ఇల్లుకు నా పేరు విన్న ఇల్లు. నా ఇంట్లోనే ముగ్గురు కొడుకులు ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ ముగ్గురికి మెదలత్తలేదు. నా కొడుకు ఇల్లు కావాలంటే నీ పేరు లేదంటారు.
అర్హులైన వారికి కాకుండా ఆల్రెడీ ఇండ్లు ఉన్న వారికి అయితే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారని చెప్పి ఇక్కడ ఉన్న గ్రామస్తులు అయితే స్థానికులు ఇక్కడ ఆందోళనకైతే దిగడం జరిగింది.